Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group d normalization లో స్కోర్ ఎలా పెరుగుతుంది అనేది తెలుసుకుందాం. అండ్ అలాగే కట్ ఆఫ్ అనేది ఎంతలో డిసైడ్ చేస్తారు, ఎలా డిసైడ్ చేస్తారు అనేది కూడా క్లియర్ కట్గా ఈజీగా మీ అందరికీ అర్థమయ్యేలా చెబుతాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ కాన్సెప్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఓకే గైస్, మీ అందరికీ తెలిసిన విషయమే, ఎగ్జామ్ వచ్చేసి సిబిటి ఎగ్జామ్ వచ్చేసి మూడు షిఫ్ట్లలో జరుగుతుంది. ఓకేనా? First shift, second shift and అలాగే ఈవినింగ్ థర్డ్ షిఫ్ట్ అన్నమాట. మూడు షిఫ్ట్లలో group d ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. షిఫ్ట్ వన్ మార్నింగ్ జరుగుతుంది, అలాగే మధ్యాహ్నం వచ్చేసి షిఫ్ట్ టూ జరుగుతుంది, ఈవినింగ్ వచ్చేసి షిఫ్ట్ ఫోర్ జరుగుతు షిఫ్ట్ త్రీ జరుగుతుంది అన్నమాట. ఓకే, సో ఈ షిఫ్ట్లో ఏంటంటే మొదటి షిఫ్ట్లో రమేష్, సెకండ్ షిఫ్ట్లో సురేష్, థర్డ్ షిఫ్ట్లో కవిత, ఈ ముగ్గురు క్యాండిడేట్స్ ఒకరోజు ఎగ్జామ్ రాశారు అనుకుందాం. ఉదాహరణకి మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నాను, ఉదాహరణకి. ఓకేనా? సో రమేష్కి రా స్కోరు, రా స్కోర్ అంటే తెలుసు కదండి, మీరు అటెంప్ట్ చేసిన ఒక తొంభై అటెంప్ట్ చేశారు అనుకుందాం. అందులో నెగిటివ్ మైనస్ నెగిటివ్ మైనస్ తీసేగా వచ్చిన స్కోర్ని రా స్కోర్ అంటారు. ఓకేనా? సో రమేష్కి రా స్కోర్ వచ్చేసి డెబ్బై వచ్చింది. ఓకేనా? అలాగే సెకండ్ షిఫ్ట్ లో సురేష్కి రా స్కోర్ వచ్చేసి అరవై ఐదు మార్కులు వచ్చాయి. అలాగే థర్డ్ షిఫ్ట్ లో కవితకి రా స్కోర్ వచ్చేసి యాభై ఐదు మార్కులు వచ్చాయని ఇక్కడ ఉదాహరణకి మనం తీసుకున్నాం. ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే ఒక పేపర్ ఈజీగా వచ్చింది, అలాగే ఒక పేపర్ మోడరేట్గా వచ్చింది, అలాగే ఒక పేపర్ హార్డ్గా వచ్చింది అని ఎలా డిసైడ్ అవుతుంది? సింపుల్. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం క్యాండిడేట్స్కి ఫస్ట్ షిఫ్ట్లో మ్యాక్సిమం క్యాండిడేట్స్కి యావరేజ్గా యావరేజ్గా డెబ్బై మార్కులు వస్తున్నాయి అనుకుందాం. ఓకేనా? అరవై తొమ్మిది డెబ్బై అరవై తొమ్మిది డెబ్బై అరవై తొమ్మిది డెబ్బై యావరేజ్గా మ్యాక్సిమం స్టూడెంట్స్కి వస్తున్నాయి అనుకుందాం. సో అప్పుడు ఈ పేపర్ అనేది ఈజీగా వచ్చింది అని డిసైడ్ చేస్తుంది బోర్డు. ఓకేనా? I mean computer normalization formula ఉంటుంది. ఆ కంప్యూటర్ సిస్టమ్ ఏం డిసైడ్ చేస్తుంది అంటే కనుక యావరేజ్గా డెబ్బై మార్కులు వస్తున్నాయి, ఈ స్కోర్ కన్నా ఈ షిఫ్ట్ కన్నా ఈ షిఫ్ట్ కన్నా వీళ్ళవి ఎక్కువ కనిపిస్తున్నాయి, సో పేపర్ అనేది ఈజీగా వచ్చింది అని కంప్యూటర్ డిసైడ్ చేస్తుంది అన్నమాట. I mean normalization formula అనేది డిసైడ్ చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ షిఫ్ట్ టూలో సెకండ్ షిఫ్ట్ లో యావరేజ్ గా రా స్కోర్ ఇన్ని వస్తున్నాయి, మాక్సిమం క్యాండిడేట్స్ కి యావరేజ్ స్కోర్ వచ్చేసి అరవై ఐదు అరవై నాలుగు అరవై ఐదు అరవై నాలుగు అరవై ఐదు అరవై నాలుగు ఇలా వస్తున్నాయి అనుకుందాం. సో యావరేజ్ గా వీళ్ళ స్కోర్ అరవై ఐదు వస్తుంది కాబట్టి పేపర్ అనేది మోడరేట్ గా ఉంది అని normalization ఫార్ములా అనేది డిసైడ్ చేస్తుంది అన్నమాట. అండ్ అలాగే షిఫ్ట్ త్రీలో యావరేజ్ గా రా స్కోర్ వచ్చేసి యాభై ఐదే వస్తుంది. ఓకేనా? ఇంతకన్నా పైన రాలేదు. ఓకేనా? యా యాభై ఐదు ఫైనల్ అన్నమాట, యాభై ఆరు ఎవరికి రాలేదు, ఇదే టాప్ స్కోర్. ఓకేనా? ఇదే టాప్ స్కోర్ అని అనుకుందాం మనం ఉదాహరణకి. సో మాక్సిమం క్యాండిడేట్స్ మ్యాక్సిమం క్యాండిడేట్స్లో టాప్ స్కోర్ వచ్చేసి యాభై ఐదు ఒకరిది ఉంది, మిగతా అందరివి యాభై నాలుగు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై మూడు ఇలా ఉన్నాయి అనుకుందాం. సో టాప్ స్కోర్ యాభై ఐదు వచ్చింది కాబట్టి కంప్యూటర్ ఫార్ములా, అదే normalization ఫార్ములా ఏం డిసైడ్ చేస్తుందంటే ఈ పేపర్ ఈ షిఫ్ట్లో హార్డ్గా వచ్చింది అని డిసైడ్ చేస్తుంది అన్నమాట. ఇంతవరకు క్లియర్? ఓకేనా? ఈ పేపర్ ఈజీగా వచ్చింది అని ఎలా డిసైడ్ చేస్తారు? ఆ మ్యాక్సిమం ఆ షిఫ్ట్లో మ్యాక్సిమం స్టూడెంట్స్కి డెబ్బై మార్కులు వచ్చాయి అనుకుందాం. అలాగే షిఫ్ట్ టూలో మ్యాక్సిమం స్టూడెంట్స్కి అరవై ఐదు మార్కులు వచ్చాయి కాబట్టి దీనికన్నా ఇవి తక్కువ కాబట్టి మోడరేట్. ఓకేనా? దీనికన్నా ఇవి తక్కువ, దీనికన్నా ఎక్కువ, అంటే ఇదేంటి అటు బాగా కూడా లేదు అటు మంచిగా కూడా లేదు, గుడ్ are not bad. ఓకేనా? అటు బాగా కూడా లేదు అటు మంచిగా కూడా లేదు కాబట్టి ఇది మోడరేట్ పేపర్ అని డిసైడ్ చేసింది కంప్యూటర్. అలాగే ఇక్కడ రా స్కోర్ వచ్చేసి యావరేజ్గా యాభై ఐదు వస్తున్నాయి, తక్కువ మార్కులు కాబట్టి, అంటే వీటికన్నా వీటికన్నా ఇవి తక్కువ కాబట్టి ఈ షిఫ్ట్లో వస్తున్నాయి, యావరేజ్గా స్టూడెంట్స్ కిందే వస్తున్నాయి కాబట్టి ఆ పేపర్ అనేది హార్డ్గా వచ్చింది అని కంప్యూటర్ అనేది డిసైడ్ చేస్తుంది అన్నమాట. సో ఓకేనా, ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు normalization స్కోర్ ఎలా పెరుగుతుంది అనేది చూద్దాం. ఓకే, normalization స్కోర్ ఎలా పెరుగుతుంది అనేది చూద్దాం. ఓకే, పేపర్ అనేది ఈజీగా వచ్చింది కాబట్టి normalization లో అటు మార్కులు పెరగవు, ఇటు మార్కులు తరగవు. ఎవరికి? ఈజీగా వచ్చిన పేపర్ వాళ్ళకి. ఓకేనా, మార్కులు కలవు, మార్కులు తగ్గవు అన్నమాట. ఓకేనా, డెబ్బై డెబ్బైకి డెబ్బై స్కోరే ఉంటుంది normalization స్కోర్. ఓకేనా, నెక్స్ట్ మోడరేట్గా వచ్చిన షిఫ్ట్ ఇక్కడ ఏంటంటే అరవై ఐదు మార్కులు వచ్చాయి కదా రా స్కోరు, వీళ్ళకేంటంటే ఈ డెబ్బై మార్కులు వాళ్ళతో ఈక్వల్ చేయడం కోసం నార్మల్గా ఒక ఐదు మార్కులు normalization లో కలుస్తాయి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఐదు మార్కులు normalization లో కలుస్తాయి అన్నమాట. ఓకేనా, సో అరవై ఐదు ప్లస్ అరవై ఈ డెబ్బైతో ఈక్వల్ చేయడం కోసం ఇక్కడ డెబ్బై మార్కులు అనేవి వీళ్ళవి వచ్చేస్తాయి. అంటే normalization లో ఈ క్యాండిడేట్స్కి సురేష్కి ఎన్ని మార్కులు కలిసినట్టు, ఇక్కడ ఐదు మార్కులు కలిసినట్టు అన్నమాట normalization స్కోరు. ఓకేనా, ఇది వచ్చేసి ఫైనల్ normalization స్కోరు డెబ్బై మార్కులు. ఓకే, వీళ్ళతో కంపేర్ చేయడం కోసం, ఈక్వల్ చేయడం కోసం. అలాగే హార్డ్గా వచ్చిన షిఫ్ట్లో క్యాండిడేట్కి కవితకి ఎన్ని మార్కులు కలుస్తాయంటే పదిహేను మార్కులు కలుస్తాయి. ఏంటన్నా పదిహేను మార్కులు కలుస్తాయంటే అంతే బ్రో, యావరేజ్గా ఆ షిఫ్ట్లో డెబ్బై వచ్చాయి కాబట్టి ఈమెకి డెబ్బైతో ఈక్వల్ చేయడం కోసం పదిహేను మార్కులు కలుపుతారు. ఒకవేళ ఇక్కడ అరవై ఐదు వచ్చాయి అనుకోండి, పది మార్కులు కలుపుతారు. ఒకవేళ ఇక్కడ అరవై మార్కులు వచ్చాయండి వచ్చాయి అనుకోండి, ఐదు మార్కులు కలుపుతారు అన్నమాట. ఇక్కడ ఈజీ షిఫ్ట్తో ఈక్వల్ చేయడం కోసం మోడరేట్ అండ్ అలాగే నార్మల్ హార్డ్గా వచ్చిన పేపర్ వాళ్ళని ఈక్వల్ చేస్తారన్నమాట మార్కులు. ఇదే ఇక్కడ డెబ్బై మార్కులు కవితకు కూడా వచ్చాయి. సో ఇక్కడ రమేష్కి డెబ్బై మార్కులు వచ్చాయి, అరవై ఐదు మార్కులు వచ్చిన సురేష్కి కూడా డెబ్బై మార్కులు వచ్చేసాయి, అలాగే యాభై ఐదు మార్కులు వచ్చిన కవితకి కూడా డెబ్బై మార్కులు వచ్చేసాయి. ఓకే అన్న, మరి వీళ్ళే ఉన్నారా షిఫ్ట్లో, ఇంకెవరూ లేరా అంటే ఉన్నారు, ఇంకా కూడా ఉన్నారు. అరవై తొమ్మిది వచ్చిన వాళ్ళు ఉన్నారు, అరవై ఎనిమిది వచ్చిన వాళ్ళు ఉన్నారు, అరవై ఏడు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అరవై ఆరు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అరవై ఐదు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు అన్నమాట. అలాగే ఇక్కడ యాభై నాలుగు వచ్చిన వాళ్ళు ఉన్నారు, యాభై మూడు వచ్చిన వాళ్ళు ఉన్నారు, యాభై రెండు వచ్చిన వాళ్ళు ఉన్నారు, యాభై ఒక్క మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే యాభై మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారన్నమాట. ఓకేనా? సో ఇది మరి ఫైనల్గా కట్ ఆఫ్ ఎలా డిసైడ్ చేస్తారు అంటే, ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి, ఒక పోస్ట్ వెనకాల ముగ్గురిని తీస్తారు. ఓకేనా? సో ఆ మూడు ఒక ఒక పోస్ట్ వెనకాల ముగ్గురిని తీసినంత వరకు అరవై తొమ్మిది వచ్చింది అనుకుందాం. ఈ అరవై తొమ్మిది వచ్చిన మార్కుల వరకు కంప్లీట్ అయిపోయింది అనుకుందాం. ఓకేనా? ఈ మిగతా వీళ్ళు వీళ్ళు రావట్లేదు. సో కట్ ఆఫ్ వచ్చేసి అక్కడ అరవై తొమ్మిది డిసైడ్ చేస్తారు అన్నమాట. ఓకేనా? అరవై తొమ్మిది కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేస్తారు. అలాగే ఇక్కడ కూడా సేమ్ అలానే. ఓకే, అరవై తొమ్మిది అరవై ఎనిమిది కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేస్తారన్నమాట. ఇలాగే కేటగిరీ వైజ్గా O B C, U R, O B C, S T, S T వాళ్ళ కట్ ఆఫ్ అనేది ఇలానే డిసైడ్ చేస్తారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటన్నా పదిహేను మార్కులు కలిస్తే ఇది మరి మహా అన్యాయం కదన్నా, మిగతా వాళ్ళు ఏమైపోవాలి అంటే చూడండి గైస్, మీకు గుర్తుందో లేదో టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎగ్జామ్ జరిగింది. అందులో ఒక వీడియో అనేది చాలా వైరల్ అయింది. ఏంటంటే డెబ్బై మార్కులు వచ్చిన క్యాండిడేట్ సెలెక్ట్ అవ్వలేదు, కానీ నలభై మార్కులు వచ్చిన క్యాండిడేట్ ఎలా సెలెక్ట్ అయిపోయాడు అని ఒక వీడియో వైరల్ అయ్యింది. దీనికి సంబంధించి నేను కూడాని చేశాను అన్నమాట వీడియో. ఏంటంటే ఈ షిఫ్ట్లో ఈ నలభై మార్కులు నలభై మార్కులు వచ్చిన వాడు ఎలా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సెలెక్ట్ అయ్యాడు అంటే, ఆ షిఫ్ట్లో క్యాండిడేట్స్ థర్డ్ షిఫ్ట్ అనుకుందాం ఉదాహరణకి, థర్డ్ షిఫ్ట్లో క్యాండిడేట్స్ కేవలం ఆ షిఫ్ట్లో యాభై మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు ఆ షిఫ్ట్లో. సో ఈ యాభై మందిలో టాప్ స్కోర్ నలభై, అర్థమవుతుందా? ఈ యాభై మందిలో టాప్ స్కోరే నలభై, దీనికన్నా ఎక్కువ ఎవరికి రాలేదు. సో అందుకే ఈ నలభై మార్కులు వచ్చిన వాడికి ఈ డెబ్బై మార్కులు వాళ్ళతో ఈక్వల్ చేయడం కోసం ఆ షిఫ్ట్లో ఆ డేలో ఈ డెబ్బై మార్కులతో ఈక్వల్ చేయడం కోసం ఇతనికి ఇంకో ముప్పై మార్కులు కలిసి వచ్చాయన్నమాట. సో ఇతని స్కోర్ కూడాని ఈ డెబ్బై మార్కులు వాళ్ళతో ఈక్వల్ అయిపోయింది. సో ఇతను కూడాని సెలెక్ట్ అయిపోయాడు. ఇది అన్యాయం కాదు, ఇది normalization సిస్టమే అంతే. ఓకేనా? ఇంతకు ముందు ఏంటంటే ఇంతకు ముందు ఏంటంటే normalization ఉండేది కాదు. ఎందుకంటే ఒక్కరోజు ఒక్క ఆల్ ఓవర్ ఇండియా ఒకే ఎగ్జామ్ జరిగేది అన్నమాట. ఒక రోజులో ఒకే ఎగ్జామ్ జరిగేది. ఇప్పుడు ఏంటంటే ఒక రోజులో మూడు షిఫ్ట్లు జరుగుతున్నాయి. సో దీని కారణంగా ఇక్కడ ఏంటంటే normalization అనేది పెట్టారన్నమాట. normalization సిస్టమ్ అనేది పెట్టారు. ఇది గైస్, ఇలా normalization లో స్కోర్ పెరుగుతుంది. ఇంతకన్నా క్లియర్ గా ఇంకా అర్థమై మీకు అర్థమైందో అవలేదో నాకు తెలియదు, బట్ నేనైతే చెప్పడం ఈజీ వేలోనే చెప్పాను. normalization లో స్కోర్ ఎలా పెరుగుతుంది, కట్ ఆఫ్ ఎలా డిసైడ్ చేస్తారు అనేది ఈజీ వేలోనే చెప్పాను ఇది. ఓకే గైస్, మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.